పుష్ప పుష్పరాజ్ తగ్గేదే లేదు. తొక్కాలది ఉంటే ఉన్నాం, పోతే పోయినాం. అందరి కార్లు ఇప్పించేదే. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. మన యూట్యూబ్ ఫ్యామిలీ మన AK-47 ఉన్న వరకు మనకు చాలా డేర్ వస్తుందన్న, అదేందో అర్థం కావట్లేదు. ఆటోమేటిక్గా అందరికి కార్లు ఇప్పించేదే. AK-47 పక్కన ఉంది, సైఫ్ అన్న పక్కనుండు, అందరికి ఇప్పిస్తాం, తగ్గేదలే. బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్కీమ్ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO Xing model 2003, 2028 10 నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 3.5 years RC valid ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car. Front bonnet పైన టాప్ రెండు షేడ్ అని టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. బట్ పోతే రీడింగ్ వచ్చేసి 78,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 40-50% టైర్స్ ఉన్నాయి. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సీటింగ్ గీటింగ్ మొత్తం టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 78,000 చెప్పారు, 75 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 68,500 పెడతాం, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, డన్. బట్ పోతే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. 2025 7th month వరకు ఇన్సూరెన్స్ ఉంది. 2028 10 నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 40-50% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే టోటల్ ఒరిజినల్ బాడీ, అఫ్రాన్ లెగ్ పీస్లు, ఇంజన్ గింజన్ అంతా టోటల్ జమ్ము జమ్ము. ఇక మీరు పోతే మాత్రం తీసుకుంటే మాత్రం హ్యాపీ అన్న. బెడ్షీట్లు డోర్ కట్లు ఏది వద్దే నాకు. ఆల్రెడీ ఈ అమ్మాయి ఇప్పుడే ప్రశాంతంగా తిని కొంచెం పండుకొని లేచిన. ఏమొద్దు ఏమొద్దు వెళ్ళు వద్దే పెద్దన్న. డోర్ కట్టన్లు కావాలా మనకి ఎవరికైనా? ఆన్లైన్లో లాస్ట్ మన ఛానల్లో డోర్ కర్టన్లు, గీర్ కర్టన్లు అన్ని బిజినెస్ చేసుకోవాలి, అందరు బ్రతకాలి, తగ్గేదలే. వాడు పోతే కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, good morning. Sorry, good morning చెప్తున్నాను లాస్ట్ చూసిన ఈ డోర్ కర్టన్ లైన్ వచ్చి మొత్తం మొత్తం ఇచ్చేసిండు, నన్ను కల్పించేసి పెట్టేసిండు. గుడ్ ఈవినింగ్, ఉంటా. Right, best of luck, nice day.
HUNDAI Santro Xing model 2003, 2028 10 నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Total company paint, 100% non accident car. Front bonnet top ఒకటి షెడ్ అయింది. బట్ పోతే కార్ ఒరిజినల్ ఉందన్న. బట్ పోతే అఫ్రాన్ లెగ్ పీసులు టోటల్ ఒరిజినల్ ఉంది. 78,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది. 40-50% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే 2003, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 10 నెలల వరకు అంటే 3.5 years RC valid ఉంది. 2025 7th month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. 78,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది.
ఓకేనా? బట్ పోతే కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 79,000 చెప్పారు, 70,000 చెప్పారు. మనమైతే దీని ప్రైస్ వచ్చేసి 68,500 పెడతాం. దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఓకే అన్నారు. 68,500లో తగ్గింపు ఉంది. మీకు ఆర్సీ వ్యాలిడ్ మాత్రం 3.5 ఇయర్స్ ఉంది, 2025 7th month వరకు. అంటే ఇక మీకు 7 మంత్స్ INSURANCE valid ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total original body, 100% non accident car. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది అన్న. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో Saif Cars Worldలో మాత్రం చాలా తక్కువ రేట్లు దొరుకుతాయి. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 68,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. బట్ పోతే కంపెనీ సీటింగ్ ఉంది. ఓకేనా? సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, బాడీ ఒరిజినల్ ఉంది. మీరు చూస్తే మాత్రం ఇన్స్పెక్టర్ అన్న 100% తీసుకుని వచ్చేస్తారు. 68,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. సీరియల్ నెంబర్ పెడతా, మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. ఓన్లీ రీడింగ్ వచ్చేసి 75,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. కార్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. ఓకేనా? సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే రిమోట్ లేదంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసాదన్న కార్ అయితే HUNDAI SANTRO Xing model 2003, 2028, 11 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, INSURANCE ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కార్ టోటల్ ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకండి. ఓకే అన్న, ఉంటా. రైట్ బస్ స్టాప్ లాగా ఏమైనా అయితే good evening, good evening, good evening, good evening అన్న.